జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. మనందరికీ ఒక విషయం బాగా తెలిసిందే కదా, యూజ్ఫుల్ ఈడియట్స్. అదేనండి, శత్రు దేశాలకి ఉపయోగపడే, శత్రు దేశాలు ఉపయోగించుకునే మన దేశంలో ఉండే మూర్ఖులు అస్తమానం మాట్లాడుతూ ఉంటారు కదా. బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనకి తినడం నేర్పించారు, తాగడం నేర్పించారు, బట్టలు కట్టుకోవడం నేర్పించారు, మిషనరీస్ వచ్చి మనకి నాగరికత నేర్పించింది. ఇలాంటి సొల్లు అస్తమాను వింటూనే ఉంటాం కదా. విని విని మన చెవులు తుప్పు పట్టాయి. ఈ కోవలోనే మీలో చాలామంది డైరెక్టర్ పూరి జగన్నాథ్ బ్రిటిష్ వాళ్ళ గురించి మాట్లాడిన మాటలు వినే ఉంటారు. ఒకవేళ విని ఉండకపోతే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్ల దగ్గర ఖచ్చితంగా వినండి. ఆ ముక్క నా వీడియోలో పెట్టచ్చు కానీ దాంట్లో మ్యూజిక్ కూడా ఉంది, కాపీరైట్ కొడతాడేమోనని నేను నా వీడియోలో పెట్టట్లేదు. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఆయన ఏమన్నారంటే, బ్రిటిష్ వాళ్ళు మనకి ప్యాంటు షర్టు వేసుకోవడం నేర్పించారు, ఇంగ్లీషు నేర్పించారు, వాళ్ళు ఆక్రమించిన దేశాలన్నీ వాళ్ళ సొంత దేశాల్లా ఫీల్ అయిపోయి డెవలప్ చేసేశారు. ఇది ఈయన గారు వాచ. ఇప్పుడు బ్రిటిష్ వాడు మన భారతదేశ వస్త్ర నైపుణ్యం చూసి ఎట్లా గుండెలు బాదుకుని ఏడ్చాడో, అసూయతో ఎలా కుళ్ళిపోయాడో, వాడి స్వహస్తాలతో వాడు రాసిన పుస్తకంలోనే ఎలా విషంగక్కాడో మీకు విత్ రిఫరెన్స్ చూపిస్తా. ఇతని పేరు ఎడ్గర్ థర్స్టన్. ఎయిటీన్ హండ్రెడ్స్ ప్రాంతంలో మద్రాస్ గవర్నమెంట్ మ్యూజియంకి సూపరింటెండెంట్గా పనిచేశాడు. ఇతని వర్క్స్లో చాలా పుస్తకాలు రాశాడు అని చెప్తారు. టీం చేత రాయించి తన పేరు పెట్టుకున్నాడో తనే రాశాడో నాకైతే తెలియదు, కానీ ఒక పుస్తకం నా కంటపడింది. ఆ పుస్తకం పేరు Provincial Geographies of India. ఈ పుస్తకం Internet archive download చేసుకోవచ్చు. ఆ పుస్తకంలో ఇండియన్ ఆర్ట్స్ అనే హెడ్డింగ్తో ఉన్న రెండు వందల ఇరవై ఏడో పేజీ దగ్గరికి వెళ్ళిపోతే ఏముంది? భారతీయులు తయారు చేసే వస్త్ర నైపుణ్యాన్ని చూసి ఏడ్చిన వీడి ఏడుపు ఉంది. ఏముందంటే, European manufacturers have not yet produced anything which can compete with the fine cotton and silk cloths for female attire made at Mathura, Thanjavur, Kuttalam, Konnad, Kampli, Adoni and other places. అంటే మధుర, తంజావూరు, కుట్టాలం, ఆదోని మరియు ఇతర ప్రాంతాలలో మహిళల కోసం తయారు చేసే పత్తి మరియు పట్టు వస్త్రాలతో పోటీ పడే నాణ్యమైన వస్త్రాలను యూరోపియన్ తయారీదారులు ఎంతవరకు ఉత్పత్తి చేయలేకపోయారు. And the satins made at Ayyampet, Ariyalur, Arcot and Walajapet are of considerable beauty. మరియు అయ్యంపేట, అరియలూర్, ఆర్కాట్ మరియు వాలాజాపేటలలో తయారు చేయబడిన సాటిన్లు చాలా అందంగా ఉంటాయి.
The fine lace like patterns on the fabrics of Karappur, Paramakudi, Manamadurai etcetera, which are drawn by skilled hands with an iron pen fed with melted wax, are exceedingly beautiful. Karappur, Paramakudi, Manamadurai మొదలైన ప్రదేశాలలో బట్టలపై కరిగించిన మైనముతో నింపబడిన ఇనుప పెన్నుతో నైపుణ్యం కలిగిన చేతులతో గీసిన సన్నని లేసులాంటి నమూనాలు మరింత అందంగా ఉన్నాయి. The muslins manufactured at Chicacole and Arni, the delicacy of which has been compared with a spider's web, have been justly celebrated. Chicacole మరియు అర్నీలలో తయారయ్యే మస్లిన్లు సాలీడు వలంత సున్నితంగా ఉండేవి. వీళ్ళు చికాకోల్ అని రాశారు కానీ అది శ్రీకాకుళం. అయితే ఇదే పుస్తకంలో కొద్దిగా పైకి వెళ్ళి ఈ చాప్టర్ మొదటి నుంచి చదివితే భారతదేశం నుండి బ్రిటన్కి ఎగుమతి అయ్యే వస్త్రాల యొక్క విలువ, దానిని అణగదొక్కి బ్రిటన్ నుంచి వస్త్రాలని భారతదేశానికి దిగుమతి చేసి ఎలా దోచుకున్నది తెలుస్తుంది. అప్పట్లో దక్షిణ భారతదేశం అంటే ఆంధ్ర, తమిళనాడు ప్రాంతాల నుంచి బ్రిటన్కు ఎగుమతి అయ్యే వస్త్రాల విలువ మొత్తం భారతదేశం నుంచి బ్రిటన్కి ఎగుమతి అయ్యే వస్త్రాల విలువలో మూడవ వంతుట. ఆ మూడవ వంతు ఎగుమతుల విలువ అప్పట్లోనే ఇరవై ఏడు లక్షల డెబ్భై ఏడు వేల పౌండ్లుట. ఆ ఇరవై ఏడు లక్షల డెబ్భై ఏడు వేల పౌండ్లని ప్రజెంట్ మార్కెట్ వాల్యూ పౌండ్లకి మార్చి దాన్ని రూపాయల్లోకి మారిస్తే ఎంత వచ్చిందో తెలుసా? నాలుగు వేల ఆరు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలుట. ఇది కూడా మొత్తం వస్త్రాల ఎక్స్పోర్ట్ విలువలో కేవలం మూడవ వంతు మాత్రమే. భారతదేశం నుంచి దిగుమతి అయ్యే వస్త్రాలని ధరించడం బ్రిటన్లో నిషేధిస్తూ ఒక చట్టం తీసుకొచ్చి భారతదేశ ఎగుమతులని నాశనం చేసి తిరిగి బ్రిటన్లో తయారు చేసిన వస్త్రాలని భారత్కి తీసుకొచ్చి భారత బజార్లని ముంచెత్తి దోచుకు తిన్నారు. వీళ్ళ నోటితో వీళ్లే చెప్పిన ఈ ఒక్క నిజం భారతదేశంలో వీళ్ళు దోచుకున్న సొమ్ములో కేవలం సముద్రంలో కాకిరెట్టంత. ఇంగ్లీష్ని జస్ట్ అన్ యాడెడ్ స్కిల్గా ఇంకొక భాషగా నేర్చుకుని వాళ్ళు రాసిన పుస్తకాలని ఇలా జల్లెడ పడితే ఇంకా ఎన్ని భయంకర నిజాలు బయటకు వస్తాయో. ఇతను రాసిన ఈ పుస్తకమే కాకుండా ఇతర పుస్తకాలు కూడా డౌన్లోడ్కి దొరుకుతున్నాయి. మీరు కూడా డౌన్లోడ్ చేసి చదవండి. ఏదైనా విషయం కనిపిస్తే మీరే వీడియోలు చేసి పెట్టండి, లేదా మా దృష్టికి తీసుకురండి. ఓపిక చేసుకుని తీరిక చేసుకుని నిజాలని వెల్లడిద్దాం, మనవారిని జాగృతపరచుకుందాం. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.